బాల్ వివాహ్ ముక్త్ భారత్ అనే కాన్సెప్ట్ తోటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా న్యూ న్యూఢిల్లీలో నిన్న విజ్ఞాన్ భవన్లో అన్నపూర్ణాదేవి సెంట్రల్ మినిస్టర్ ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుండి లాంచ్ చేయడం జరిగింది ఇది అన్ని డిస్టిక్లలో ఈ ప్రోగ్రాం చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరిగింది డిస్టిక్ వైడ్ నుండి ఒక సీఎంతో సెలెక్ట్ చేసి విజ్ఞాన్ భవన్కి పంపించి ఎక్కడైతే చైల్డ్ మ్యారేజెస్ అనేటివి జరుగుతున్నాయో వాటిని ఆపడానికి గాను ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేయడం జరిగింది జస్ట్ ఫర్ రైట్స్ పార్ట్నర్లో భాగంగా దేశవ్యాప్తంగా నాలుగు వందల ఎన్జిఓలు రాష్ట్ర పరంగా చూసినట్టేదంటే రెండు వందల యాభై ఎన్జిఓలు కలిసి పనిచేస్తున్నాయి టూ థౌజండ్ థర్టీ వరకు బాల్య వివాహాల నిర్మూల నిర్మూలనకు గాను ఈ ఎన్జిఓలు భాగస్వామ్యం కానున్నాయి రాజస్థాన్లో జరిగిన బాల్య వివాహాన్ని సుప్రీంకోర్టు అనేది ఒక ఛాలెంజ్గా తీసుకొని ప్రతి రాష్ట్రం నుండి ఒక సీఎంఓను సెలెక్ట్ చేసి విజ్ఞాన్ భవన్కి పంపించడం జరిగింది ఈ సిఎంపిఓను ఎక్కడనైనా డిస్టిక్లో జరిగే ప్రతి విలేజ్లలో చైల్డ్ మ్యారేజ్ జరగకుండా టూ థౌజండ్ థర్టీ వరకు ఈ చైల్డ్ మ్యారేజ్ను అరికట్టడానికి తమ వంతు కృషి చేస్తుంటాయి ఈ ఎన్జిఓలు అనేటివి దీనిలో భాగస్వామ్యమై ఈ చైల్డ్ ఫర్ రైట్స్ అనే దాని మీద ఈ బాల్ వివాహం ముక్త భారత్ అనే కాన్సెప్ట్ తోటి ఈ వర్క్ చేయడం జరుగుతుంది కౌన్సిలర్ నిన్న ఇక్కడ డిస్టిక్ వైజ్లో వరంగల్ నుండి వరంగల్ నుండి కౌన్సిలర్ ద్వారా కండక్ట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ఒకసారి మాట్లాడుతుంది బాల్ వివాహ ముత్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ఏదైతే క్యాంపెయిన్ ట్వంటీ ట్వంటీ సెవెంత్ నిన్న జరిగిన కార్యక్రమం ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది ఇదే ప్రోగ్రామ్ను డిస్టిక్ లెవెల్లో అన్ని డిస్టిక్లలో లాంచ్ చేయడం జరిగింది ఇది షేర్ ఎన్జిఓ బెస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ముప్పై వరకు బాల వివాహాలు లేని భారత్ను నిర్మించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది దీన్ని వరంగల్ జిల్లాలో వాగ్దవి కాలేజ్ ఎంబీఏ డిపార్ట్మెంట్లో చేయడం జరిగింది దీనిలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి మెంబర్గా రావడం జరిగింది దాని తర్వాత సీడబ్సీ చైర్పర్సన్గా రావడం జరిగింది చైల్డ్కి సంబంధించిన అన్ని లైన్ డిపార్ట్మెంట్ నుంచి దాని వాటితో పాటు రెండు వందల మంది స్టూడెంట్స్తో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రాంలో ఒక ఈ ప్రోగ్రాంలో ప్లేజ్ మరియు ర్యాలీ కూడా కండట్టడం జరిగింది ఇదే సేమ్ ప్రోగ్రామ్ను హన్మకొండ జిల్లాలో గవర్నమెంట్ ప్రాక్టీసింగ్ స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది దీనికి చీఫ్ గెస్ట్గా డిఎల్ఎస్ఏ డిఎల్ఎస్ఏ జడ్జి గారు రావడం జరిగింది సెక్రటరీ గారు క్షమా పాండే గారు వారు పాల్గొనడం జరిగింది అలాగే డిస్టిక్ ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపున మేడం గారు రావడం జరిగింది డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు రావడం జరిగింది దాంతోపాటు విధ డిసిపియు చైల్డ్ లైన్ హబ్బు ఉమెన్ వెల్ఫేర్కి సంబంధించిన పిల్లల